మీరు గెలకొచ్చారా?
లేదులే, మన ఇల్లు. చామంతి, గోడబంతి, ఎర్రబంతి, ఎర్రబంతి, ఇది కనకాంబరాలు, ఇది ముద్దబంత, పెద్ద బంత, ఇది వంగనారు, తెల్ల వంగ. ఓకే ఓకే. టమాటా, పచ్చిమిర్చి, నల్లవంగ, అది నల్లవంగ కదా. ఏ అయిపోయినాయా? నాటుకోళ్ళ సంత అంతా కవర్ చేయలేకపోతున్నాను, మీరు క్షమించాలి, ఎందుకంటే యూట్యూబ్ గైడ్ లైన్స్ అనేది. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా ఫ్రెండ్స్? ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నాను తెలుసా? మీకు ఒక మంచి సంత, ఎలాగైనా మంచి సంత ఒకసారి చూపించాలనేసి. మా దగ్గరలో చా ఒక రెండు మూడు సార్లు తీసాను కానీ అంత బాగా తీయలేకపోయాను అనమాట. ఈరోజు ఎలాగైనా సంత తీయాలనేసి వెళ్తున్నాను. చాలా తొందర బయలుదేరి వెళ్ళాను. మనకు ఆ సంత స్పెషల్ వచ్చేసి ఏంటంటే మంచి నాటుకోళ్ళు వస్తాయి ఇక్కడికి. ప్రతి ఆదివారం కూడా ఈ సంత జరుగుతుందండి. మంచి నాటుకోళ్ళ సంత అనమాట. ఎంత బాగుంటుందంటే చాలా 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 బాగుంటుంది. నాటుకోళ్ళనే కాకుండా ఇంకా ఈ సంతకు వచ్చేసి మనకి మంచి అరటి పళ్ళు కానీ అరటికాయలు కానీ చాలా కుప్పలు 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 కుప్పలుగా వస్తాయన్నమాట. లోడ్లు లోడ్లు వస్తాయి. చాలా అంటే చాలా చాలా చౌకగా దొరుకుతాయండి ఈ సంతలో. నాటుకోళ్ళు కూడా మరి ఒక్కొక్క వారం ఒక్కొక్క దీనికి ఉంటాయి, బేరాలను బట్టి. అది మనం అక్కడికి వెళ్తేనే కానీ చెప్పలేము రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది. అరటిపళ్ళు అరటికాయలు గెలలు అయితే కనుక చాలా చౌక ఉంటాయండి. మనకి ముప్పై రూపాయల నుంచి గెలలు స్టార్టింగ్ వచ్చేసి ముప్పై రూపాయల నుంచి మనకి అన్నీ వంద రూపాయల లోపే పెద్ద పెద్ద గెలలు లాట్లు లాట్లు ఉంటాయన్నమాట. పెద్ద పెద్ద పోగులు వేసి అమ్మేస్తారు, చాలా చౌకగా ఉంటాయి. మనకి సంత వచ్చేసి మనకి ఎల్ లక్కవరపు కోటకి శృంగవరపు కోటకి అంటే ఎల్కోటకి ఎస్కోటకి మధ్యలో ఉంటుందండి. బొద్దాం అనే గ్రామంలో సెంటర్లోనే రోడ్డు మీద ఉంటుంది. ఇప్పుడు నేను విశాఖపట్నం టు అరకు బైపాస్ రోడ్లో ఉన్నాను అనమాట. ఈ రోడ్డు ఎక్కేస్తే తిన్నగా రోడ్డు మీద ఉంటుందండి. మనకి వైజాగ్ నుంచి వచ్చేటట్టు అయితే కనుక ఎన్ఈడి, గోపాలపట్నం, పెందుర్తి, కొత్త వలస, ఎస్కోట దాటాక సోంపురం, సోంపురం దాటాక అదే బొద్దాం సెంటర్ వస్తుందండి. అక్కడే ఈ సంత అనేది జరుగుతుంది అనమాట. అరకు నుంచి వస్తేనే కనుక తిన్నగా రోడ్డు, ఇంక స్ట్రైట్ రోడ్డే, విశాఖపట్నం రోడ్డే. ఈ చిన్న చిన్న చుట్టుపక్కల పల్లె గ్రామాల నుంచి పల్లె గ్రామాల నుంచి వస్తాయండి అన్నీ కూడా. చుట్టుపక్కల పండించే రైతులంతా కూడా, అలాగే నాటుకోళ్ళు పెంచిన కోళ్ళన్నీ కూడా, అలాగే మటన్ కూడా చాలా బాగుంటుందండి ఇక్కడ. అలాగే చేపలు కానివ్వచ్చు అన్నీ ఉంటాయి. మెయిన్ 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 అనుకుంటే ఈ సంతకి నాటుకోళ్ళు అండి బాగా ఫేమస్. నాటుకోళ్ళ సంత అనమాట ఇది. నాటుకోళ్ళ సంతనే పిలుస్తారు ఈ సంతని. కొంచెం నాకు హెల్త్ బాగాలేదు అయినా కూడా కొంచెం రాత్రి అంతా విపరీతమైన చలి, లైట్గా చినుకులు పడుతున్నాయి. అయినా కూడా చలితోనే వచ్చేస్తున్నాను. మీకు అర్థమై ఉంటుంది, నా కళ్ళంబటి నీళ్ళు కూడా వస్తున్నాయి. కానీ వీడియోలు చేయకపోతే మనకు సబ్స్క్రైబర్స్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు, నా టార్గెట్ అయ్యేటట్టు కనిపించట్లేదు. అందుకనే ఆ ఉద్దేశంతోనే వస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. చూడండి, ఇక్కడ మనకి యాక్సిడెంట్ కూడా అయింది. చూసారు కదా, పెద్ద లారీ తిరగబడిపోయింది. అప్పుడే సంత అయిపోయింది ఆల్రెడీ. ఆల్రెడీ కొనుక్కొని వచ్చేస్తున్నారు. నేను ఇంకా కొంచెం లేట్ అయినట్టే ఉన్నాను. ఉన్నంత వరకు కూడా సంతనైతే కవర్ చేసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు మాత్రం ప్లీజ్ ప్లీజ్ మన వీడియోస్ని సపోర్ట్ చేయండి. వీలైనంత వరకు మ్యాక్సిమం సంత వీడియోలు అన్నీ కవర్ చేస్తాను. ఆ సంత వీడియో లేనప్పుడు మా పల్లెటూరులో మా యొక్క పంటలు, పొలాలు, మా పల్లెటూరుతో చిన్న చిన్న పల్లెటూరు ఆటలు, మంచి సరదా గేమ్లో ఆడిస్తుంటున్నాను అనమాట. ప్లీజ్ అన్నీ కూడా సపోర్ట్ చేయండి. మన వీ మన వీడియోస్లో ఏది పనికిరాని వీడియో అంటే ఏమి ఉండదండి. అలాగని బ్యాడ్గా వచ్చే వీడియోలు కూడా ఏమి ఉండవు. అన్నీ ఎంతో కొంత కాస్త కోస్త ఎంతో కొంత కంటెంట్ ఉంటే కంటెంట్ ఉంటే వీడియోలు వస్తాయండి. ప్లీజ్ మీరు మాత్రం వీడియోని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends. Video సంతకైతే వెళ్ళిపోదాం, ఇంకొక ఐదు నిమిషాల్లో సంతకైతే వెళ్ళిపోతాం. చూడండి.
అలాగ మొత్తం సెంటర్లోకి వెళ్ళగానే మంచి గుడి ఒకటి ఉంటుందండి. చాలా చాలా అద్భుతమైన గుడి అనమాట. చాలా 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 బాగుంటుంది ఆ గుడి అనేది. ఆ సంత అయ్యాక ఒకసారి ఆ గుడి కూడా అలా చూస్తే చూడండి, చాలా బాగుంటుంది. అలాగే పక్కనే మనకి ఇంకా ఇది చెప్పాను కదా, అరటిపళ్ళు మార్కెట్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా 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 పెద్దది. చాలా మంచి హోల్సేల్ రేట్లు అనమాట. మనకి ఈజీగా చిన్నగా పదిహేను రూపాయల నుంచి మనకి వంద రూపాయల వరకు కూడా మంచి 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 అరటి గెలలనే ఉంటాయి. వ్యాపారస్తులకి మంచి అనువైన ప్లేస్ అనమాట ఇది. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటాయంటే అంత లోడ్ లోడ్లుగా వస్తాయన్నమాట. చాలా అద్భుతంగా ఉంటాయి. రేట్లు కూడా అదే విధంగా ఉన్నాయి. మనకు పదిహేను రూపాయల నుంచి ఉంటుంది గెల అనేది. పది రూపాయలు పదిహేను రూపాయల నుంచి కూడా గెలలు ఉంటాయి. చిన్న గెలలు అనమాట. చాలా చాలా బాగుంటాయి. అలాగే వంద రూపాయల వరకు కూడా ఉంటాయి అన్నమాట.
లేదులే, మన ఇల్లుగా వీడియోలు అయితే తీయడానికి వచ్చి.
తెలిసిన ఆవిడ అడిగింది అనమాట, మీరు కూడా సంతకి వచ్చేసారు ఏంటనేసి.
నువ్వా పడతావు?
లేదని వీడియో తీయడానికి వచ్చానని చెప్పాను.
ఏ కొనడానికి వచ్చారా, అమ్మడానికి వచ్చారా? ఇంకా అవ్వలేదా? ఎంత చెప్తున్నారు? మూడు వందల ఐదు గెల్లా? ఎంతకైతే ఇచ్చేస్తారు ఫైనల్గా?
ఫైనల్ రేటే చెప్తాను.
లేదులే, ఫైనల్ రేట్ చెప్పరు. కానీ అన్న మూడు వందలు చెప్తున్నాడు, కానీ ఇంకా బేరమాడుతాడు అట్నే. ఇంకా రెండు వందలు రెండు వందలు కలిగి ఇచ్చేస్తాడు ఐదు గెలలు.
బాబాయ్ అమ్మి ఇంకా లేదా? యా మూడు ఆరు తొమ్మిది పదకొండు గెల్లా. ఎంత ఎంత చెప్తాను?
పన్నెండు వందలు కడుగుతాను నేను, పదిహేను వందలు ఇమ్మను.
పన్నెండు వందలు అడుగుతున్నారా? పన్నెండు వందలకి అయితే అడగలేదండి, అతను అబద్ధం ఆడుతున్నాడు. ఎందుకంటే అంత మార్కెట్లో అంత రేట్లు అనేవి ఉండవు, చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. అలా కాకుండా డైరెక్ట్గా అక్కడ కొత్తగా వెళ్ళే వాళ్ళు అయితే కొంతమందిని అబ్జర్వ్ చేయాలి, ఎలా అడుగుతున్నారు, ఎలా కొంటున్నారు ఏంటి అనేది.
యూట్యూబ్లో పెట్టడానికి
అప్పుడు మీరు కొనుక్కోవచ్చు ఈజీగా. మనకి ఎలాగంటే ఇలాగ సింగిల్ సింగిల్ అలా కాకుండా ఏకంగా బల్క్లో పది గెలలు పదిహేను గెలలు ఆ పోగులు చూసారు, పోగులు కనిపిస్తున్నాయి కదా, ఆ పోగులు అనేవి ఏంటంటే వాళ్ళు ఇంత చెప్తారు, మనం గెల మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట. ముప్పై నలభై యాభై అలాగా అలా ఎంత పడుతుంది ఏంటి అనేది దాన్ని బట్టి చూసుకొని కొనుక్కోవాలి.
ఎంత తీసుకున్నారు?
గెల్లా
చెప్పాయి, నిజం చెప్పాయి. ఇప్పుడు వచ్చారు అంటే యూట్యూబ్లో పెట్టడానికి కరెక్ట్ రేట్లు తెలియాలి, అందుకని. ఎంత తీసుకున్నారా?
గెల్లా ఈ ఎనభై రూపాయలు పడుతుంది.
గెల ఎనభై రూపాయలా?
ఎనభై రూపాయలు కూడా కాదండి, ఎందుకంటే అతను అబద్ధం ఆడుతున్నాడు. అవి యాభై రూపాయలు ఎంత పడ్డది నేను ఈజీగా నాకు తెలిసిపోయింది. ఎందుకంటే ఆ చుట్టుపక్కల అన్నీ డైరెక్ట్ డబ్బులు ఇచ్చినప్పుడు కానీ బేరమాడినప్పుడు కానీ అబ్జర్వ్ చేశాను, అందువల్ల అంత కరెక్ట్గా చెప్పగలుగుతున్నాను అనమాట. ఎనభై రూపాయలు అయితే కాదు గెల, యాభై రూపాయలు అరవై రూపాయలు ఆ రేట్లలో ఉన్నాయన్నమాట. గెలలు అనేవి చాలా చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. చూడండి మనకి ఇక్కడ ఈ పోగు కనిపిస్తుంది కదా, ఈ పోగులో ఏంటంటే అతను గెల యాభై రూపాయలు చేసి తీసుకోమంటున్నారు, కానీ అతనికి ఆలోచిస్తున్నారు ఏ ముప్పైకో నలభైకో బేరమాడి తీసుకుంటారనమాట. ఫైనల్గా అతనైతే యాభై రూపాయలు చెప్పారు, గెల యాభైకి వస్తుంది తీసుకొనేసి, కానీ ఇంకా అటు వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ పిలిచి ఇచ్చేస్తారనమాట తక్కువకి.
అమ్మితే దేవుడి దయ వల్ల ఓ రూపాయి మిగిలితే, లేకపోతే అసలు సొమ్ముకి కూడా అమ్మనేమో ఒక సొమ్ము.
తీసుకున్నారా?
రా, ఎందుకు వద్దారు బేరం?
యూట్యూబే యూట్యూబ్ యూట్యూబ్
చూడండి ఫ్రెండ్స్, మనకి సంత వచ్చేసి వేపాడ గ్రా ఇది బొద్దాం గ్రామం, వేపాడ మండలం, విజయనగరం జిల్లా. మనకి ఎస్కోట ఇది విశాఖ టు అరకు రోడ్డు, ఎస్కోట దా కొత్త వలస దాటాక ఎస్కోట దాటాక ఎస్కోటకి యువతలు తగులుతుంది అనమాట. ఎవరైనా వ్యాపారస్తులు కానీ ఏదైనా ఫంక్షన్లు అయ్యి అలా ఉండేటప్పుడు కానీ కొనుక్కెళ్ళండి, చాలా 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 యూజ్ అనమాట. ఇగో ఈ రెండు గెలలు కొనుక్కున్నారు కదా అతను, మా ఊరు అతనే, చాలా తక్కువ కొనుక్కున్నారనమాట. ఇగో పట్టుకెళ్తున్నారు కదా రెండు గెలలు, రెండు గెలలు ముప్పై రూపాయలు అండి, అంటే గెల పదిహేను రూపాయలు పడ్డది అంతే మీకు.
ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత చౌకగా ఉన్నాయో. మనకి పదిహేను రూపాయలు ఇరవై రూపాయల నుంచి కూడా గెలలు అనేవి ఇక్కడ ఉన్నాయన్నమాట. చిన్న గెల అయితే మనకు పదిహేను రూపాయల నుంచి కూడా ఉన్నాయి. అంటే చూడండి ఎంత చౌకగా దొరుకుతాయి. వ్యాపారం చేసుకున్న వాళ్ళకి చాలా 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 బాగుంటుందండి సంత. అరటిపళ్ళు అరటికాయలు అవి కూడా. ఇప్పుడు మనం నాటుకోళ్ళ సంత దగ్గరికి వెళ్దాం, అవి ఎలా ఉన్నాయో చూద్దాం ఒకసారి.
మనకేంటంటే కొనుక్కున్న గెలలన్నీ కూడా మనకి ఇలాగ ఆటోలకి వేసుకొని వెళ్ళిపోతారనమాట. చాలా చాలా ఎస్కోట్ నుంచి, కొత్త వలస నుంచి, వైజాగ్ నుంచి, అలా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఏకంగా బల్క్లో కొనుక్కొని పట్టుకెళ్ళిపోతారు. చూడండి ఎంత వేరియేషన్ వస్తుందో మీరు బయట కొనుక్కునేటప్పుడు. కరెక్ట్గా సెంటర్లో ఆంజనేయ స్వామి గుడి ఆపోజిట్ అనమాట ఈ అరటిపళ్ళ సంత. పక్కనే నాటుకోళ్ళ సంత ఉంటుంది.
అయ్యో ఇది ఏనారు? ఇది చివరిది
చామంతి అండి, చామంతి, కనకాంబరం, కనకాంబరం, బోడబంతి, ఎర్రబంతి, పెద్దబంతి,
చామంతి నారా? చామంతి, ఇది చామంతి, గోడబంతి, ఎర్రబంతి, ఇది కనకాంబరాలు, ఇది ముద్దబంత,
ఎర్రబంతి, కనకాంబరం, ముద్దబంతి, పెద్దబంతి, తెల్లబంతి,
పెద్ద బంత, ఇది వంగనారు,
తెల్ల వంగ, టమాటా, టమాటా, పచ్చిమిర్చి, నల్లవంగ.
తెల్ల వంగ. ఓకే ఓకే. టమాటా, పచ్చిమిర్చి, నల్లవంగ, అది నల్లవంగ కదా. ఎంత? యాభైకి నాలుగు ఇచ్చారు ఇవి.
ఇవన్నీ ఓని బేరం కదా, వదలలేము.
అదే అదే అదే. ఏ ఊరు మీది?
మాది గొల్లపల్లి, గొల్లపల్లి అండి. ఏంటి గొల్లపల్లి
ఏ ఊరు? పల్లలపాలెం నుంచి వచ్చారా? మాది ఇక్కడ ఎలకోట.
ఎలకోటే కానీ ఏదో జాబ్ చేస్తున్నావు నువ్వు. ఫోటోలు
మనకి నాటుకోళ్ళ సంతకు వచ్చేసరికి కోళ్ళు పెంచే కోళ్ళగూళ్ళు అనమాట ఇక్కడే ఉంటాయి. చేపలు చాలా బాగుంటాయండి ఇక్కడ. చెరువు చేపలు కానీ సముద్రం చేపలు కానీ అన్ని చేపలు ఉంటాయి. అలాగే మనకి పశువులకు అవసరమైనట్టు కనీలు, అలాగే పనిముట్లు, రైతు కూలీలకు కావాల్సినటువంటి పనిముట్లు, అన్ని రకాల పనిముట్లు కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. అలాగా వచ్చామంటే అలాగే యావరేజ్గా అలాగే అన్నీ అలా కవర్ చేసుకుని వచ్చేన్నట్టుగానే ఉంటాయన్నమాట. మనకి మటన్ కూడా ఇక్కడ చాలా బాగుంటుంది. అలాగే డైపిస్, డ్రై పీస్, ఎండి చేపలు, ఎండి చేపలు, పచ్చి చేపలు అన్నీ కూడా ఉంటాయన్నమాట. సండే వచ్చిందంటే ఫుల్గా ఉంటుంది ఈ సంత అంతా కూడా. కక్క ముక్క, రొయ్యలు, బొచ్చులు, బంగారు పాపలు, పులకొక్కులు, ఇలా అన్ని రకాల చేపలు ఉంటాయి. ఈ చుట్టుపక్కల సుమారుగా చాలా గ్రామాల నుంచి అలా నాటుకోళ్ళు తెచ్చుకొని, అలాగే అరటికాయలు తెచ్చుకొని వాళ్ళకి కావాల్సినటువంటి ఈ కక్క ముక్క అన్ని కొనుక్కొని వెళ్ళిపోతారనమాట. చాలా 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 అద్భుతంగా ఉంటుంది సంత అనేది. ముందు స్టార్టింగ్ స్టార్టింగ్ తెల్లవారుజామున ఈ అరటిపళ్ళుగా సంత అనేది స్టార్ట్ అయిపోద్ది. అది అయ్యాక ఇక్కడ నాటుకోళ్ళ సంత స్టార్ట్ అవుతుంది అనమాట. సుమారుగా ఏదైనా మనకు పది గంటలకు అలాగా క్లోజ్ అయిపోతుంది సంత అంతా. చాలా తెల్లవారి. అలాగే చేపలు పట్టే వాళ్ళు కూడా చాలా బాగున్నాయి. మరీ పెద్ద పెద్ద వాళ్ళు అని కాదు కానీ చిన్న చిన్న వాళ్ళు అనమాట. అలాగే మనకు ఆరోగ్యం, మనకు ఎంతో ఆరోగ్యం చేసినటువంటి ఎండుమిరపకాయలు, ధనియాలు, వెల్లుల్లిపాయలు, పసుపు, పసుపులో ఫస్ట్ రకం, సెకండ్ రకం, ధనియాల్లో ఫస్ట్ రకం, సెకండ్ రకం, వెల్లుల్లిపాయల్లో ఫస్ట్ రకం, సెకండ్ రకం, వాము, జీలకర్ర, ఆవాలు, పోపులు, గసగసాలు, శొంఠి, పసుపు, కారం, ఇవన్నీ కూడా బిర్యానీ సామాన్లు, అన్నీ కూడా ఇవి చాలా చాలా చాలా. ఈ నాటుకోళ్ళ దగ్గర కూడా చాలా పెద్ద సంత సాగుతుందండి. ఏంటంటే కొంచెం తొందరగా వచ్చాను కదా, ఇంకా అప్పుడు అలాగ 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 వస్తున్నాయి అనమాట. అందులోనూ మనకి ప్రాబ్లం ఏంటంటే నాటుకోళ్ళ సంత అంతా వీడియో తీయడానికి యూట్యూబ్ గైడ్లైన్స్ అనేది ఒప్పుకోవట్లేదు. నాటుకోళ్ళ సంతలు అవిను మామూలుగా వేరే యారో రెడ్ మార్క్ అనేది పడిపోతుంది, అలా పడకూడదు కదా, అలా పడితే ఛానల్కి ప్రమాదం అనమాట. ఆ విధంగా కొంచెం అయితే కవర్ చేశాను, మొత్తం అంతా తీయలేదు. ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది సంత అనేది. ఇది మొత్తం ఇదంతా నిండిపోతుందండి నాటుకోళ్ళతో ఫుల్గా. చాలా చాలా టౌన్ నుంచి వచ్చి కొనుక్కెళ్ళిపోతారనమాట. చాలా బాగుంటాయి రేట్లు కూడా. మనకి యావరేజ్గా ఒక కేజీ మాసం వచ్చే పుంజు నాలుగు వందలు ఐదు వందలు అలా ఆ రేట్లలో ఉన్నాయండి. రేట్లు అయితే ఈ వారం ఓకే పర్వాలేదు, బాగానే అనిపించినాయి. ఇంకా కొంచెం పెద్ద పుంజులు అయితే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు మనకు. అలాగే మూడు వేలు నాలుగు వేలు మంచి మంచి పందెం పుంజులు కూడా ఉంటాయి ఈ సంతలో. మనకు పెంచుకోవడానికి చిన్న పిల్లలు కూడా ఉంటాయండి. ఇగో చూడండి, ఆ కనిపించే ఆ లోపలికి ఈ లోపలికి ఆ లోపలికి ఈ లోపల నాలుగు రో నాలుగు లోపలికి నాలుగు పక్కల కూడా మనకి కోళ్ళు అనేవి అమ్ముతారు. అనగా చుట్టుపక్కల గ్రామాల నుంచి పెంచిన నాటుకోళ్ళు అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. మంచి నాటుకోళ్ళు అన్నమాట. ఇంకా పుంజుల సెక్షన్ అనేది పక్కన వేరేగా ఉంటుంది, అక్కడ కూడా చాలా బాగుంటాయి. చూసారా, పిల్లల దగ్గర నుంచి కూడా అన్ని రకాల పుంజులు అనేవి కూడా ఉంటాయి. ఫ్రెండ్స్ మరొకసారి ఈ అడ్రస్ చెప్తున్నాను చూడండి. బొద్దాం గ్రామం, బొద్దాం సెంటరు, వేపాడ మండలం, విజయనగరం జిల్లా. అదేవిధంగా ప్రతి ఆదివారం ఈ సంత అనేది జరుగుతుందండి. చాలా తొందరగా వెళ్ళిపోవాలి, చాలా తొందరగా వెళ్తేనే మనం ఈ సంతకి అనేది చేరుకుంటాం అనమాట. ఎందుకంటే మనకి తొమ్మిది పది దాటిందంటే సంత అనేది ఏమి ఉండదు అక్కడ, అంతా కూడా అయిపోతుంది. సంత అంతా కూడా ఇంకా ఫుల్గా ఉంటుంది. కానీ మనకి చెప్పాను కదా నా ప్రాబ్లం, వీడి నాటుకోళ్ళ సంత అంతా వీడియో తీస్తే యూట్యూబ్ గైడ్లైన్స్ ఒప్పుకోవట్లేదండి. అందువల్ల మొత్తం అంతా సంత అనేది పూర్తిగా కవర్ చేయలేకపోతున్నాను, కొద్దిగా తీశాను. కానీ ఎవరైనా ఎల్లీలో ఉంటే కనుక మంచి కోళ్ళు దొరుకుతాయండి ఇక్కడ, నాటుకోళ్ళు. ఖచ్చితంగా వెళ్ళండి, సంత విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. Okay friends, thank you, thank you so much. అలాగే మన ఛానల్ని, మన వీడియోస్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్, thank you.
సంత అయితే చాలా చాలా బాగుందండి, రేట్లు కూడా పర్వాలేదు. కానీ ఏంటంటే మొత్తం నాటుకోళ్ళ సంత అంతా కవర్ చేయలేకపోతున్నాను, మీరు క్షమించాలి. ఎందుకంటే యూట్యూబ్ గైడ్ లైన్స్ అనేది ఒప్పుకోవట్లేదు. మొత్తం సంత అంతా నాటుకోళ్ళ సంత తీస్తే మనకి రెడ్ మార్క్ వచ్చేస్తుంది, అది చాలా ప్రమాదం అన్నమాట మన ఛానల్కి. అందుకని సంత అంతా కవర్ చేయలేదు. చాలా చాలా పెద్ద సంత అయింది, చాలా బాగుంది సంత కూడా. మీకు మ్యాక్సిమం వివరిస్తాను ప్రతిదీ కూడా. ప్రతి సంత ఎక్కువసేపు నాటుకోళ్ళ సంత ఎక్కువసేపు తీయకూడదు అనమాట. ఈ మధ్యన టెక్ ఛానల్లో చూశాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.